చిట్యాల మండలం వెలిమినేడు గుండ్రంపల్లిలో మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ గెలిచిన 6 నెలల్లోనే ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత రావడంతో సర్పంచ్ ఎన్నికలను ఆలస్యంగా నిర్వహించారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2.5 సంవత్సరాలు గడిచినా మహిళలకు, రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని విమర్శించారు. ఇప్పుడున్న ఎమ్మెల్యేకి వెలిమినేడు కంపెనీల నుంచి వసూళ్లపై ఉన్న శ్రద్ధ గ్రామాల అభివృద్ధిపై చిత్తశుద్ధి లేదని అన్నారు. ఈ ప్రభుత్వం ధాన్యం, పత్తి కొనుగోలు సమయానికి చేయకపోవడంతో రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు వచ్చాయని, ఎన్నికలు వచ్చాయి కాబట్టి ఇందిరమ్మ చీరలు ఇస్తున్నారని మండిపడ్డారు. ఈ ఎన్నికల సమయంలోనే కాంగ్రెస్ నాయకులకు ప్రజలు గుర్తుకు వస్తారని విమర్శించారు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించి సీఎం రేవంత్ రెడ్డిపై ఉన్న వ్యతిరేకతను చూపించాలని చిరుమర్తి లింగయ్య కోరారు.
వెల్లినేడులో ఈరోజు చూస్తే సర్పంచ్ ఎన్నికల సందర్భం కనిపిస్తుంది, విజయోత్సవ సభలాగా కనిపిస్తుంది. ఆ స్ఫూర్తి, ఆ స్పిరిటు రేపు 11వ తారీఖు సాయంత్రం 5 గంటల దాకా ఇట్లనే ఉండాలని చెప్పి మీ అందరిని కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మన బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి పైకాని శ్రీశైలం కత్తెర గుర్తుకు మీ యొక్క అమూల్యమైన ఓటేయాలని మీ అందరిని కూడా కోరుతూ, వార్డు సభ్యులుగా అరూరి సునీత రవి గ్యాస్ పై గుర్తు, గుర్రం ఎల్లమ్మ సత్తయ్య గ్యాస్ పై గుర్తు, చిరగోని సురేష్ గ్యాస్ పై గుర్తు. 4
నెలలు గోసపడుతున్నాం. మళ్ళీ ఇంకా ఈ సర్పంచ్లకు కూడా ఓటేస్తే ఏ రకమైన ఇబ్బందులు ఉంటే ఒకసారి ఆలోచన చేయాలి. ఈ ప్రభుత్వం కళ్ళు తెరవాలంటే మన ఓటు, అమూల్యమైన ఓటు రేవంత్ రెడ్డి కళ్ళు తెరిపిస్తుంది. రేవంత్ రెడ్డి కళ్ళు తెరవాలంటే గుండ్రాంపల్లి సర్పంచ్ స్వప్న నరసింహ గెలవాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉందని సందర్భం తెలియజేస్తున్నాం. ఈరోజు అనేక రకాల హామీలు ఇచ్చారు.
స్థానిక సంస్థల ఎలక్షన్ ప్రచార భాగంగా వెళ్ళినప్పుడు ప్రజల యొక్క ఆదరణ, కేసీఆర్ మళ్ళీ రావాలి, కేసీఆర్ ఉన్న గ్రామాలు మరి గ్రామాల్లో ప్రజలు సంతోషం, రైతులు సంతోషం ఉన్నారు. ఇలా రైతుల్లో పడే గోస కానీ, పండించిన పంటను కొనుగోలు చేయలేక, గ్రామాలకు కావాల్సిన మౌలిక వసతులు లేక ఎక్కడ కూడా అభివృద్ధి నోచుకోలేదని చెప్పి బాధ, ఆవేదన రైతుల యొక్క స్పష్టంగా కనబడుతుంది. చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. ఈ రోజు నగరిగా ప్రధానంగా చూస్తే ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారు అయితేనేమి ఎక్కడ కూడా ఒక పైసా రూపాయలు ఇచ్చింది లేదు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి కూడా డబ్బులు నేను ఢిల్లీ పోతే డబ్బులు ఇస్తలేరు, నన్ను దొంగలా చూస్తానని తను స్వయంగా చెప్తున్నాడు. కానీ ఇక్కడికి వచ్చినాక మరి ఎన్నికల గతంలో ఇచ్చిన హామీలను ఎప్పటికి కూడా నెరవేర్చలేదు. మళ్ళీ ఇప్పుడు 2.5 సంవత్సరం అని చెప్పి ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, ఇందిరమ్మ చీరలు ఇస్తామని చెప్పి మభ్య పెడితే ప్రజలు కూడా మోసపోతాను సిద్ధంగా లేరు. ఖచ్చితంగా ఇక్కడ కొన్ని సిపిఎం పార్టీ, సిపిఐ పార్టీ అక్కడక్కడ గ్రామాలలో మాతో అలయన్స్కి వచ్చి మరి సర్పంచ్గా అభ్యర్థులతో ముందుకు పోతున్నాం. మంచి ఆదరణ ప్రజలు ఉంది. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ రావాలనే ఆలోచనతోటి కాంగ్రెస్ పార్టీ గుణపాఠం చెప్పాలని పద్ధతులు ఇలా బీఆర్ఎస్ పార్టీ గారు ప్రజలు గ్రామాల్లో కానీ బాగా చైతన్యం వచ్చింది. ఎందుకంటే ఈ 2.5 సంవత్సరాల కాలంలో అనేక రకాల ఇబ్బందులు పడ్డారు. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు అనేక రకాల కేసులు పెట్టుడు, అరాచకాలు సృష్టించడు, వేధింపులకు గురి చేస్తుంది తప్పితే మరొకటి లేదు. ఇలా పార్టీలో అభ్యర్థులు పోటీ చేస్తుంటే కూడా ఫోన్ చేసి ధమ్కీలు ఇచ్చే పరిస్థితి. నువ్వు ఎట్ట చేస్తావు చూస్తాను సంగతి చెప్తా. బీఆర్ఎస్ పార్టీలో స్థానికంగా ఎవరంతా పని చేస్తారో వాళ్ళకి డైరెక్ట్ ఫోన్ చేసి మనసులో పంపించడు, ఊరూరా ఇన్ఛార్జ్ చేసి ఇలా భయభ్రాంతులకు గురి చేస్తుంది. ఎందుకంటే కారణం ఏంటంటే ప్రజలు ఎక్కడ ఆదరణ లేదు, చెప్పుకునే జవాబుదారితనం లేకనే ఈ రోజు వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితి. ఖచ్చితంగా మా ప్రాంత ప్రజలందరూ కూడా మళ్ళీ ఈ పిలాయిపల్లి కాలువ కానీ, అదేవిధంగా బ్రాహ్మణవెల్లెంల ఉదయ సముద్రం ప్రాజెక్టు కానీ, అటుపోతే ఆటిపాలెం లిఫ్ట్ కానీ, నగరికలో చేసిన 100 పడకల హాస్పిటల్ కానీ, గ్రామాల్లో చేసిన ప్రతి కార్యక్రమం కేసీఆర్ గారి నాయకత్వం చేసినవి కనబడుతున్నాయి. ఈ 2.5 సంవత్సరంలో పూర్తిగా ఏం చేయాలి శూన్యంగా ఉంది కాబట్టి మరి అందరూ కూడా మా అందరి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల్ని మరి అందరినీ కూడా దీవించే కార్యక్రమం జరుగుతుంది. మంచి మేరతో ఎక్కువ స్థానాలు నగరికలో గెలుచుకోబోతున్నామని చెప్పి సందర్భం తెలుస్తుంది.